అందరికీ నమస్కారం. మన ఆరోగ్యం విషయంలో కొన్నిసార్లు చాలా చిన్నవిగా అనిపించే సమస్యల్నే మనం పెద్దగా పట్టించుకోం. కానీ అవే పెద్ద ప్రమాదాలకు దారితీయొచ్చు. అలాంటి ఒక సైలెంట్ వార్నింగ్ అదే డీహైడ్రేషన్, అంటే మనలో నీరు తగ్గిపోవడం. ఈరోజు మనం ఈ చాలా సాధారణంగా కనిపించే కానీ సీరియస్ కండిషన్ గురించి కొంచెం వివరంగా తెలుసుకుందాం. సరే, అయితే మొదటగా ఒక సింపుల్ ప్రశ్న. అసలు డీహైడ్రేషన్ అంటే ఏంటి? మన శరీరంలో ఇది ఎలా స్టార్ట్ అవుతుంది? చాలా సింపుల్గా చెప్పాలంటే, మన బాడీలోకి మనం తీసుకునే నీటి కంటే ఎక్కువ నీరు బయటకు వెళ్ళిపోయినప్పుడు డీహైడ్రేషన్ వస్తుంది. ఇది జరిగినప్పుడు ఏమవుతుందంటే, మన శరీరం ఒక ఇంజిన్ లాంటిది. దానికి ఫ్యూయల్ సరిపోనప్పుడు దాని పర్ఫార్మెన్స్ ఎలా తగ్గుతుందో, అలాగే మన శరీర వ్యవస్థలు కూడా సరిగ్గా పనిచేయలేవు. ఇది మన ఆరోగ్యంపై చాలా పెద్ద ప్రభావమే చూపుతుంది. సో మొదటి సెక్షన్లో మనం డీహైడ్రేషన్ గురించి కొన్ని బేసిక్ విషయాలు చూద్దాం. అసలు మన శరీరానికి నీరు అంత ఇంపార్టెంట్ అని ఎందుకంటారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నంబర్ చూడండి, చాలా ఆశ్చర్యంగా ఉంటుంది కదా. మన మనిషి శరీరం దాదాపు 60 నుంచి 70% నీటితోనే తయారై ఉంటుంది. అంటే మనలో చాలా భాగం నీరే అన్నమాట. అయితే ఇంత నీరు మన శరీరానికి ఎందుకు అంత అవసరం? ఒక్కసారి ఆలోచించండి. మన బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా జరగాలన్నా, మనం తిన్న ఫుడ్ డైజెస్ట్ అవ్వాలన్నా, బాడీ టెంపరేచర్ కంట్రోల్లో ఉండాలన్నా, ఇంకా మన శరీరం నుంచి టాక్సిన్స్ బయటకు వెళ్లాలన్నా, ఇలా ప్రతి కీలకమైన పనికి నీరే ఆధారం. సరే, మరి మన శరీరానికి నీరు సరిపోనప్పుడు అది సైలెంట్గా ఉండదు. అది మనకు కొన్ని వార్నింగ్ సిగ్నల్స్ పంపుతుంది. ఆ సిగ్నల్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వీటిని గమనించడం మన ఆరోగ్యానికి చాలా చాలా ముఖ్యం. శరీరానికి నీరు అవసరమని అది మనకు ఎలా తెలియజేస్తుంది? ఏమైనా ఐడియా ఉందా? అది కొన్ని క్లియర్ ఇండికేషన్స్ ఇస్తుంది. శరీరం పంపే వార్నింగ్స్ ఇవిగో. ఫస్ట్ వచ్చేవి మనందరికీ తెలిసినవే, దాహం వేయడం, నోరు ఎండిపోవడం. కాని వాటితో పాటు యూరిన్కి వెళ్లడం తగ్గడం, సడన్గా తల తిరిగినట్టు లేదా తలనొప్పి రావడం, బాగా నీరసంగా అనిపించడం, హార్ట్బీట్ ఫాస్ట్ అవ్వడం, ఇంకొకటి చర్మాన్ని ఇలా కొద్దిగా పట్టి వదిలితే అది వెంటనే నార్మల్ అవ్వకపోవడం. ఇవన్నీ మన బాడీ నాకు వాటర్ కావాలి అని చెప్పే మొదటి సూచనలన్నమాట. ఒకవేళ ఈ మొదటి దశ సిగ్నల్స్ని మనం పట్టించుకోకపోతే పరిస్థితి ఇంకా సీరియస్ అవుతుంది. కన్ఫ్యూజన్గా ఉండటం, బ్లడ్ ప్రెషర్ డేంజరస్గా పడిపోవడం, చివరికి స్పృహ కోల్పోవడం లాంటివి జరగచ్చు. గుర్తుంచుకోండి, ఈ స్టేజ్లో అస్సలు లేట్ చేయకుండా వెంటనే మెడికల్ హెల్ప్ తీసుకోవడం చాలా అవసరం.
ఇప్పుడు మనం డీహైడ్రేషన్కు అసలు కారణాలేంటి, మరి ఎవరికి దీని ప్రమాదం ఎక్కువగా ఉంటుందో వివరంగా చూద్దాం.
డీహైడ్రేషన్కు కారణాలు మన డైలీ లైఫ్లోనే ఉంటాయి. ముఖ్యంగా సరిపడా నీళ్లు తాగపోవడం, ఇదే ఫస్ట్ రీజన్. దాంతోపాటు ఎక్సర్సైజ్ చేసినప్పుడు లేదా వేడి వాతావరణంలో ఎక్కువగా చెమట పట్టడం, ఫీవర్, అలాగే వాంతులు, విరేచనాలు, ఇవన్నీ శరీరం నుండి నీటిని ఫాస్ట్గా బయటికి పంపేసి డీహైడ్రేషన్కు కారణమవుతాయి.
మరి ఈ రిస్క్ అందరికీ ఒకేలా ఉంటుందా? అంటే ఖచ్చితంగా కాదు. ముఖ్యంగా చిన్నపిల్లలు, పెద్ద వయసువాళ్లు తమకు దాహంగా ఉందని సరిగ్గా చెప్పలేకపోవచ్చు. ఇక అథ్లీట్స్ అయితే ఎక్సర్సైజ్లో చాలా నీటిని కోల్పోతారు. అలాగే జ్వరంతో ఉన్నవాళ్ల శరీరంలో కూడా నీటి శాతం త్వరగా తగ్గిపోతుంది. సో వీళ్ళందరికీ డీహైడ్రేషన్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ. ఇప్పటిదాకా మనం ప్రాబ్లం గురించి, దాని కారణాల గురించి మాట్లాడుకున్నాం. ఇది కొంచెం టెన్షన్ పెట్టొచ్చు, కానీ గుడ్ న్యూస్ ఏంటంటే దీన్ని ప్రివెంట్ చేయడం చాలా ఈజీ. దానికోసం కొన్ని సింపుల్ టిప్స్ ఉన్నాయి. హైడ్రేటెడ్గా ఉండటానికి జస్ట్ 3 సింపుల్ రూల్స్ ఉన్నాయి. ఫస్ట్ది, రోజంతా సరిపడా నీళ్లు తాగడం. సెకండ్, మన శరీరానికి కేవలం నీరే కాదు, సోడియం, పొటాషియం లాంటి ముఖ్యమైన సాల్ట్స్ అంటే ఎలక్ట్రోలైట్స్ కూడా అవసరం. వాటి బ్యాలెన్స్ని కాపాడుకోవడం. అండ్ థర్డ్, వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉండే పండ్లు, కూరగాయలు తినడం. ఆ మొదటి స్టెప్ గురించి ఇంకొంచెం క్లియర్గా చెప్పాలంటే, ప్రతిరోజూ కనీసం 8 నుంచి 10 గ్లాసుల నీరు తాగాలనే ఒక టార్గెట్ పెట్టుకోవాలి. దీనినే ఒక మంచి హ్యాబిట్గా మార్చుకోవటం చాలా ఇంపార్టెంట్. ఇప్పుడొక చాలా ఇంపార్టెంట్ విషయం చూద్దాం. హైడ్రేషన్ కోసం ఏవి మంచివి, వేటికి దూరంగా ఉండాలి? మంచినీళ్లు, కొబ్బరి నీళ్లు, ORS solution, అలాగే పుచ్చకాయ, ఆరెంజ్ లాంటి పండ్లు, ఇవి మన బాడీకి నీటినివ్వడంలో భలేగా పనిచేస్తాయి. మరోవైపు ఆల్కహాల్, కాఫీ లాంటి కెఫీనున్న డ్రింక్స్, ఇవి ఉన్న నీటిని కూడా శరీరం నుంచి బయటకు పంపేస్తాయి. కాబట్టి వాటికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఇక్కడొక కీ అడ్వైజ్ ఉంది. ముఖ్యంగా స్పోర్ట్స్ పర్సన్స్, ఎండలో పనిచేసేవాళ్లు తప్పకుండా ఫాలో అవ్వాల్సింది. ఎక్సర్సైజ్ చేసేటప్పుడు లేదా బాగా వేడిగా ఉన్నప్పుడు కేవలం దాహం వేసినప్పుడే కాదు, దాహం వెయ్యక ముందే రెగ్యులర్గా నీరు, ఎలక్ట్రోలైట్ డ్రింక్స్ తాగడం చాలా ముఖ్యం. ఇదొక సేఫ్టీ షీల్డ్ లాంటిది. ఈ సమాచారమంతా తెలుసుకున్న తర్వాత ఒక చివరి ప్రశ్న: ఈరోజు మన శరీరం ఏం చెబుతోంది? అది పంపే చిన్న చిన్న సిగ్నల్స్ని మనం గమనిస్తున్నామా? మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. కొంచెం శ్రద్ధ తీసుకుందాం, ఆరోగ్యంగా ఉందాం.